కొండపాటూరు గ్రామంలో స్వయంభూగా వెలిసిన పోలేరమ్మ తల్లి జాతర ఇక్కడ చాలా వైభవంగా జరుగుతుంది. 18 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేస్తారు. ఈ సిరిమానోత్సవం చేసే ముందు రోజు మల్లెపూలతో అమ్మవారిని అలంకరించి పూలోత్సవం చేస్తారు. ఈ రోజు సిరిమానోత్సవంతో ఈ రోజుతో పోలేరమ్మ జాతర ముగుస్తుంది. ఈ రోజు ఇక్కడికి వేలాదిగా భక్తులు వచ్చి వారి మొక్కుల్ని తీర్చుకుంటారు. అలాగే చిలకలూరుపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోటారాజా రమేష్ వచ్చి ఆ పోలేరమ్మ తల్లిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేయించారు.
పొందాలని ప్రార్థిస్తున్నాము. ప్రత్యేక అలంకరణ బళ్ళు, మొదటిగా కుంకుమ బండి స్వర్ణ రుద్రబాబు దేవస్థానము తరఫున మరి ప్రత్యేకంగా అమ్మవారి సన్నిధికి చేస్తున్నది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ చల్లని తల్లి ఆశీస్సులు అనుగ్రహం కూడా ప్రతి ఒక్కరు పొందాలని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్క బండిలో కూడా నైవేద్యాలు పంచుతారు. ప్రతి ఒక్కరూ స్వీకరించండి. అమ్మవారి ఆశీస్సులు అనుగ్రహం కూడా పొందాలని ప్రార్థిస్తున్నాము.
క్లియర్ చేయగలరు. కుంకుమ బండ్లు వస్తున్నవి దేవస్థానం దగ్గరికి. సిరి బండి ముందు ఉన్న మరికొద్ది సేపట్లో పోలేరమ్మ జాతర ప్రారంభం.
రమేష్, పోలినేని రమేష్ ఎక్కడున్నా దేవస్థానం ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ కుంకుమ బండి దారంట సిడి పెళ్లి కొడుకు త్వరగా తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. సిడి పెళ్లి కొడుకు మూడే మూడు అడుగులు ఉంటాడు. భూమిలో 3 అడుగులు ఉంటాడు, పైన 3 అడుగులు ఉంటాడు. త్వరగా ఆ సిడి పెళ్లి కొడుకును కూడా త్వరగా తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. హలో, సిడి పెళ్లి కొడుకు ఆ తదుపరి చీడిపోతూ కార్యక్రమాలు కూడా దేవస్థానం ట్రస్ట్ బోర్డు కమిటీ వారు త్వరగా తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. కుంకుమ బండ్లు కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నవి.
అమ్మవారి కుంకుమ బండ్లు ఇప్పుడే అమ్మవారి దేవస్థానం నుంచి బయలుదేరినవి.
కానీ కమిటీ వారు ఆ కుంకుమ ముందు పారేయండి.
దేవస్థానం వద్దకి చాలా చక్కగా కుంకుమ బండ్లను అలంకరించి తెచ్చినందుకు వాటి నిర్వాహకులకి దేవస్థానం తరపున,
రైతులు పండించుకున్నటువంటి చిరుధాన్యాలు కానీ మన ధాన్య రాశులతో కూడా కొబ్బరికాయల బళ్ళు మాను బయలుదేరి వెళ్ళిపోయినా మేము పెట్టుకోవచ్చమ్మా. మీరే ఇబ్బంది పడతారు. మేము దాన్ని చెబుతాం మీకు.
భార్య నేను చెప్పేది ముందు భార్య వాలంటీర్ కుర్రాళ్ళు నేను అరిస్తే ఉపయోగం ఉంది, మేము చెబుతూనే ఉన్నాం. నేను అరుస్తారు ఎందుకు? కూడా ప్రతి ఒక్కరిని కూడా తన ఆశీస్సులు కూడా అందిస్తూ అందరూ కూడా దేవస్థానం ముందుకు రావాలని నమస్కరించుకోండి. మీరు తెచ్చినటువంటి నవధాన్యాలు కానీ ఎందుకంటే భక్తులకు పంచండి. ప్రతి ఒక్క భక్తుడికి పంచేసేయండి. ఆ భక్తులు తీయాలి బాబు. కూడా ప్రతి ఒక్కరిని కూడా తన ఆశీస్సులు కూడా అందిస్తూ అందరూ కూడా దేవస్థానం ముందుకు రావాలని నమస్కరించుకోండి. మీరు తెచ్చినటువంటి నవధాన్యాలు కానీ ఎందుకంటే భక్తులకు పంచండి. ప్రతి ఒక్క భక్తుడికి పంచేసేయండి. ఆ భక్తులు తీయాలి బాబు. ఆ తోపుడు దేవస్థానం ముందు, ఆ తోపుడు దేవస్థానం ముందు అమ్మవారి కుంకుమ బండి, అమ్మవారి అలంకరణతో కూడా చక్కగా అలంకరించుకున్నటువంటి కుంకుమ బండి. అందరూ కూడా నమస్కరించుకోండి. చాలా అందంగా అమ్మవారి అలంకరణతో కూడా చక్కగా కుంకుమ బండి ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా నమస్కరించుకోండి. అందరూ నమస్కరించుకోండి అమ్మా. దేవస్థానం ముందర నమస్కరించుకోండి. ఆ తల్లిని చూడండి, ఆ తల్లిని నమస్కరించుకోండి. ఆ తల్లికి నైవేద్యాలు ఇవ్వండి, ఆ తల్లికి నైవేద్యాలు ఇవ్వండి. ఆ తదుపరి కార్యక్రమము సిరిమాను మహోత్సవము. ప్రతి ఒక్కరూ కన్నుల విందులుగా ఆ తల్లిని తల్లిని కూడా దర్శించుకోవచ్చు.
అమ్మవారి దేవస్థానం ముందు కుంకుమ బండ్ల జాతర కొనసాగుతుంది.
అమ్మవారు ఈరోజు చాలా ఆనందముగా చిరునవ్వులు చిందిస్తూ అందంగా ప్రత్యేక అలంకరణతో కూడా అమ్మవారు ఈ రోజున ఉన్నది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లిని తల్లి ఆశీస్సులు అనుగ్రహం పొందుతారు. రాష్ట్ర కమిటీ వారు
సిరిబండి ముందు ఉన్న మరికొద్ది సేపట్లో పోలేరమ్మ జాతర ప్రారంభం కాబోతుంది.
జాగ్రత్త.
కొండపాటూరు పోలేరమ్మ జాతర సిరిమాను ఆపండి.
అందరూ భక్తులారా, కొండపాటు పోలేరమ్మ అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవానికి ఇచ్చేస్తున్నటువంటి భక్త మహాశయులకు, భక్తాగ్రేసరులకు, అమ్మవారి పరమ భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఇన్ని రోజులు, 18 రోజులు జరిగినటువంటి ఘట్టం ఒక ఘట్టం అయితే, ఇప్పుడు జరగబోయే ఘట్టం మహత్తరమైన ఘట్టం. అమ్మవారు సిరిమాను రూపంలో దర్శనమిచ్చి భక్తుల మొక్కులు తీర్చి
హలో వెళ్తున్నాడు. సిరి పెంచ కొడుకు మారు దగ్గరికి వెళుతున్నాడు. గర్భగుడిలో సిరిపోతున్నది. ఇప్పుడు అమ్మవారు కూడా మాను దగ్గరికి వస్తున్నది కనుక మళ్ళీ దారి ఇవ్వాలి, మళ్ళీ దారి ఇవ్వాలి. కుర్రాళ్ళు, మన కమిటీ కుర్రాళ్ళు, ఆడవాళ్ళు ఉన్నారు నప్పొద్దు. సార్, ఎస్ఐ గారు, ఏమండి పోలీసు వారికి చెందిన మనవి, మళ్ళీ దారి చేయండి. గర్భగుడిలో అమ్మవారు పోతున్నది, మళ్ళీ దారి చేయండి మన దగ్గరికి. అమ్మ రెండు పక్కల, రెండు వైపులా కూడా దారి ఉంది. ఎవరండి అడ్డొద్దు. అవి పోలీసు వారు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఎక్కడ వాహనాలు లేవు, అన్ని క్లియర్ చేశారు. మరి ఏం చెప్పండి, మాను బయలుదేరంలో అన్ని క్లియర్ అయిపోతాయి, అన్ని క్లియర్ అయిపోతాయి, ఏ ఒక్క వాహనం ఉండదు. బాబు కొంచెం పక్క తప్పుకోండి. మాను మోక బాగు చేయాలా, మోక బాగు చేయాలి. అమ్మ ధైర్యముగా, నిర్విఘ్నముగా, సర్వ కార్యసురానిగా అమ్మ బయలుదేరుతున్నది. అందరూ కూడా జీడికాయలు మీ శక్తి కొందరు కూడా అమ్మవారికి మంత్ర పుష్పంలాగా ప్రతి ఒక్కరు తీసుకోండి. మీరు మొక్కుకున్నటువంటి మొక్కుబళ్ళు కూడా నిర్విఘ్నంగా చెల్లబడతాయి. అమ్మ, ఆ తల్లి, ఆ జగన్మాత, ఆ జగజ్జనని, మన పోలేరమ్మ తల్లి, మన శక్తి స్వరూపిణి, మహాశక్తిగా, మహాశక్తిపీఠముగా నిర్విఘ్నముగా బయలుదేరినది. ఇప్పుడు అందరూ కూడా నమస్కరించుకోండి. అమ్మను అందరూ కూడా ఒక జీడి కాయలు మాత్రం ఇసుకోండి. మీ మొక్కుబళ్ళు మీకు శ్రీ పోలేరమ్మ తల్లి, జై శ్రీ పోలేరమ్మ తల్లి, జై శ్రీ పోలేరమ్మ. పరమ పవిత్రమైనటువంటి మహాపుణ్యక్షేత్రమైనటువంటి వాసిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా అమ్మ ఘనంగా కూడా మీరు ఆ కార్యక్రమాన్ని జరిపించుకుంటుంది. కనుక మరి ధన ధాన్య రాశులతో కూడా అమ్మవారు ముస్తాబైనది ఉన్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా నమస్కరించుకుంటూ జై శ్రీ పోలేరమ్మ తల్లి నామాలు మన గ్రామ పురవీధులో ఉండే చక్కగా తిరిగి వచ్చి అమ్మవారి గర్భగుడిలోకి ప్రవేశించడం జరుగుతున్నది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ చల్లని తల్లికి, మన అమ్మకి ప్రతి ఒక్కరు జీడికాయ.
జై శ్రీ పోలేరమ్మ తల్లి, జై శ్రీ పోలేరమ్మ తల్లి, చెల్లెమ్మ, చెల్లెమ్మ, జై శ్రీ పోలేరమ్మ తల్లి, జై శ్రీ పోలేరమ్మ తల్లి, జై శ్రీ పోలేరమ్మ తల్లి. అమ్మ వస్తున్నది. అమ్మ మన గ్రామ పరిమితుల్లో గుండా అందరికీ కూడా తన ఆశీస్సులు అనుగ్రహం కూడా పొందాలని ప్రార్థిస్తున్నాము. చక్కగా అదే జీవితాయ పత్రిక ఉపయోగించండి. అదే ఒక మంత్రపుష్పగా ప్రతి ఒక్కరు కూడా మా అమ్మ ఆడబిడ్డలు మీ వస్తువులు జాగ్రత్త పరచుకోండి. ఇప్పుడు మీ పిల్లకాయలు జాగ్రత్త పరచుకోండి, మీ బంగారు ఆభరణాలు జాగ్రత్త పరచుకోండి.